Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు cabbage curry చేయబోతున్నానండి. ఇది లంచ్ బాక్స్ రెసిపీ అండి, మా పిల్లల కోసం చేసింది. ఈ మామూలుగా అయితే చపాతీతో అయినా సరే చాలా బాగుంటుందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇందులో ఎటువంటి మసాలాలు ఏమీ యాడ్ చేయలేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక పెద్ద క్యాబేజీ గడ్డ తీసుకున్నానండి. ఇది దాదాపు వన్ కేజీ వరకు ఉంటుండొచ్చు. దీంట్లోంచి హాఫ్ తీసుకుంటున్నాను. అంటే మొత్తం చేస్తే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా అని హాఫ్ పక్కన పెట్టేసి నూడిల్స్కి కానీ దేనికన్నా యూస్ చేస్తాను. అలాగే ఇప్పుడు ఈ ఈ తీసుకున్న హాఫ్ని ఇలా కట్ చేసుకోవాలండి. పైన థిక్ గ్రీన్గా ఉన్న లేయర్స్ మొత్తం తీసేసానండి. తర్వాత ఈ లోపల లేయర్స్ మాత్రం ఇలా ఈక్వల్ సైజ్గా కావాలంటే కుదరదండి. ఇట్లా కట్ చేసుకున్నా సరే మంచి క్యాబేజ్ కుక్ అయిపోతుంది కాబట్టి ఇలా నేనైతే ఇలా ఇట్లా పొడుగ్గా కట్ చేసేసి మళ్ళీ అడ్డంగా మళ్ళీ ఇంకొకసారి కట్ చేస్తానండి. చాలా మంచిగా కుక్ అవుతుందండి. కొంతమంది ఈక్వల్ సైజ్ కావాలనుకుని అంటారు కదండి, అట్లా కాకుండా ఇలా కొంచెం పెద్ద ముక్కలు ఉన్నా అక్కడక్కడ ఏమీ కాదండి, అది కూడా టేస్ట్ బాగుంటుందండి అట్లా ఉండడం వల్ల కూడా. ఇలా మిగతాది కూడా మొత్తం ఇలానే కట్ చేసుకుంటున్నాను. దీన్ని అయితే నేను బాయిల్ చేయట్లేనండి. ఫస్ట్ బాయిల్ చేసి కొంచెం సాల్ట్ వాటర్లో అలా కుక్ చేస్తారు కదా, కొంచెం నేను వాటర్తో వాష్ చేసేసానండి, అంతే అంతే చేసి కుక్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా మొత్తం కట్ చేసుకున్నాక ఒక స్ట్రైనర్ తీసుకొని అందులోకి వేసేసుకోవాలండి. ఇలా ఎక్కువసేపు నీళ్ళల్లో నానితే కూడా ఈ కర్రీ మొత్తం మెత్తగా అయిపోతుందండి. అందుకని నేను ఇలా స్ట్రైనర్లోకి వేసేసుకొని ఒక two to three times wash చేస్తున్నానండి. వాష్ చేసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక కడాయి కానీ ప్యాన్ కానీ పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకుంటున్నాను. ఈ మినపప్పు ఇలా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి కర్రీకి. జీలకర్ర ఆవాలు ఎలాగో కామన్గా వేస్తాం కదండి. తర్వాత ఈ కడిగి పెట్టుకున్న నీళ్ళన్నీ వెళ్ళిపోయాయి కదండి కింద స్ట్రైనర్ వల్ల. ఇప్పుడు ఈ క్యాబేజీ మొత్తం వాటర్ లేకుండా ఇందులో వేసేసుకోవాలి. వేసేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం ఇందులో ఇంకా ఆనియన్ కావాలంటే వేసుకోవచ్చండి. కాకపోతే ఆనియన్ వేయడం వల్ల కర్రీ ఫస్ట్ ఆనియన్ మాడిపోతుంది, మళ్ళీ టేస్ట్ మారుతుందని నేను వేయట్లేను. ఇలా మూత పెట్టేసేసి మగ్గించుకోవాలండి మధ్య మధ్యలో కలుపుతూ. ఇప్పుడు ఇంకా కొంచెం ఇలానే పచ్చిగా ఉందండి. ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి ఇది మూత పెట్టేసేసి మగ్గించుకుంటే మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసినా ఏం కాలేదు. కాకపోతే వేరే ప్యాన్స్ అయితే కనుక కొంచెం మాడే అవకాశం ఉందండి. అందుకని మధ్య మధ్యలో కంపల్సరీ చూసుకుంటూ కలుపుకోవాలండి. కొంచెం క్యాబేజీ మెత్తబడ్డట్టు అనిపిస్తుందండి, అంటే కొంచెం ఇట్లా అందులోంచి వాటర్ అంతా పోయి కుక్ అయినట్టు. అప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, అలాగే రెండు నుంచి మూడు పచ్చిమిర్చి ఇలా వేసేసుకోవాలండి కట్ చేసినవి. ఇలా ఇవన్నీ కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇందాక క్యాబేజ్ చాలా ఎక్కువ క్వాంటిటీ కనిపించిందండి. మొత్తం కుక్ అయిపోవడం వల్ల దగ్గరికి అయిపోయిందండి. మళ్ళీ మూత పెట్టేసి ఒక్క టూ మినిట్స్ మగ్గించుకోవాలి అలానే.
తర్వాత మూత తీసి ఇప్పుడు ఇంకా ఇందులోకి తగినంత ఉప్పు కారం యాడ్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకున్నాక మళ్ళీ ఇక్కడ హాఫ్ స్పూన్ వరకే కారం యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి వేసాను కదా, పిల్లలకి బాక్స్ కదండి, మీరు తినే మోతాదులో వేసుకోండి. తగినంత ఉప్పు వేస్తున్నాను. ఇలా వేసేసి బాగా కలుపుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. మళ్ళీ ఎక్కువ ఏమీ మూత పెట్టి ఇట్లా ఎక్కువసేపు కుక్ చేయక్కర్లేదండి. ఒక టూ టు త్రీ మినిట్స్ అయ్యాక కొంచెం కొత్తిమీర ఇలా కట్ చేసేసి వేసుకోవాలండి. ఇంకా నేను ఇందులో ధనియాల పౌడరు అలాంటివి ఏమీ యాడ్ చేయట్లేనండి. అవేమీ వేయకుండానే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇట్లా కొత్తిమీర వేసేసి ఒక వన్ మినిట్ అలా ఉంచి చూస్తే ఇక్కడ మొత్తం మంచిగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.